ప్రజానాయకుడికి అలాగే ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసే నాయకుడికి మధ్య తేడా ఏంటనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డిని Chandrababu గారిని చూస్తే అర్థమైపోతుంది. ఆ Chandrababu గారు ప్రమాణ స్వీకారం చేసింది ఇప్పుడే కదా, నిన్నే కదా, ఈ రోజే కదా ఛార్జ్ తీసుకుందా, అంతలో ఏం తేడా కనపడిందని చెప్పి మీరు అందరూ అనుకోవచ్చు. ఒక అన్నం ఉడికిందా లేదా అనేది తెలుసుకోవడానికి మనం అన్నంలో చేయి పెట్టాల్సిన అవసరం లేదు, పైన ఒక మెతుకుని పట్టుకుంటే మనకు అర్థమైపోద్ది. అలాగే Chandrababu గారు 5 ఏళ్ల పాలన ఎలా ఉంటుందో చెప్పడానికి 5 ఏళ్ళు ఆగాల్సిన అవసరం లేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంటుందనేది కూడా ఆయన మొదట ఒక సిగ్నల్ ఇచ్చాడు, మనమే అర్థం చేసుకోలేదు. Chandrababu గారు ఏం చేశారు? ఆయన రావడంతోనే అమరావతి నిర్మాణంతోనూ అలాగే ఉద్యోగాల కల్పనతోనూ అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభించడంతో పాటు ఇతర వాటి మీద ఆయన తొలి సంతకం చేసి పాలన ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడండి? ప్రజావేదిక కూల్చి ప్రారంభించాడు. ఆ ప్రజావేదిక కూల్చడం మొన్న జగన్మోహన్ రెడ్డి కుప్పకూలిపోయే వరకు పాలన అలాగే ఏడ్చింది. కానీ Chandrababu గారి పాలన అలా కాదు. ఒక పక్క అమరావతికి ఏమో పచ్చని మామిడాకు తోరణాలు కట్టాడు, ఇంకో పక్క ఏమో యువతకు ఏదైతే మెగా డిఎస్సి మీద సంతకం అన్నాడో 16,000 పోస్టులతో ఉద్యోగాలు ఇచ్చాడు, 5 రూపాయలు అన్నా క్యాంటీన్ తిరిగి ప్రారంభిస్తున్నాడు, వృద్ధులకు 4,000 పింఛనిస్తానని చెప్పి ఈ రోజు దాని మీద సంతకం చేశాడు. జులై నెలలో వృద్ధులకు 4,000తో పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇస్తానన్న 3,000 కలిపి 7,000 రూపాయలు జులై 1న ఇవ్వబోతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి 3,000 చేస్తానని ఎప్పుడు చేశాడు? ఎన్నికలకు 2 నెలల ముందు 3,000 చేశాడు. అంటే 5 ఏళ్ళు పట్టింది జగన్మోహన్ రెడ్డి 1,000 రూపాయలు పెంచడానికి. కానీ Chandrababu గారు ప్రమాణ స్వీకారం రోజే మీకు 1,000 రూపాయలు పెంచారు. ఎంతకంటే ఎక్కువ ఉదాహరణలు కావాలా? సరే, ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. ఇవన్నీ Chandrababu నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చాడు కదా, అందులో గొప్ప ఏముందని మీరు అనుకోవచ్చు. సరే, వాటిని కాసేపు పక్కన పెట్టి ఇదిగో మనకి ఇక్కడ కొన్ని సైకిళ్ళు కనపడుతున్నాయి, ఒకసారి చూద్దాం. ఇదిగో ఇవి, ఈ సైకిల్ అనగానే మీకు గుర్తొచ్చి ఉంటుంది తెలుగుదేశం పార్టీ. ఎందుకనంటే నాడు చదువుకునే పిల్లలకు 8, 9, 10వ తరగతి చదివే విద్యార్థినీలకు Chandrababu గారు సైకిళ్ళు ఇచ్చారు. ఇది ఇప్పుడే కాదు, ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భాల్లో కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ సైకిళ్ళు మనం చూస్తున్నటువంటి ఈ సైకిళ్ళు Chandrababu గారి హయాంలో సిద్ధం చేసినటువంటి సైకిళ్ళు. కానీ అవి పంపిణీ చేయకముందే ప్రభుత్వం మారింది. వాస్తవానికి ఆ అకాడమిక్ ఇయర్ Chandrababu గారు ఏదైతే దిగిపోయారో ఆ అకాడమిక్ ఇయర్ ఆయన గెలుచుంటే అప్పుడు ఇవ్వాలి. వాస్తవానికి స్కూళ్ళు ప్రారంభమైనప్పుడే, ఆ స్కూళ్ళు ప్రారంభమైన 2 నెలలకే ఈ ప్రభుత్వం అనేది మారిపోయింది. సో ఎన్నికల కోడ్ నేపథ్యంలో వీటిని పాఠశాలలో కూడా ఇవ్వలేకపోయారు. ఇది ఏది కూడా ఎల్లో కలర్లో లేదు, అలాగే ఏది కూడా TDP ని ప్రతిబింబించే విధంగా అసలు లేనే లేదు. ఇదంతా కూడా రెడ్ కలర్, మెరూన్ కలర్ టైప్లో ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో తెలుసా? ఈ సైకిళ్ళు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో ఇవ్వాల్సినటువంటి ఈ సైకిళ్ళు మొత్తాన్ని కూడా ఇదిగో ఈ విధంగా పాడుపెట్టాడు. మనం చూసేది ఒక స్కూల్లో సైకిళ్ళన్నీ కూడా ఏదైతే తీసుకొచ్చి డంప్ చేశారో అక్కడ చూసాం మనం. బహుశా ఇది ఒక జిల్లాకి చెందిన సైకిల్ అయ్యి ఉండొచ్చు, ఒక జిల్లా మొత్తానికి చెందిన సైకిళ్ళు అయ్యి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి వాటిని ఇవ్వాల. ఎండకి ఎండి వానకి తడిచి ఏ చెట్టు కింద అయితే ఆ రోజు పెట్టారో ఈ రోజుకి ఆ చెట్టు కింద ఉంది. కింద మొత్తం చూడండి, వరద నీళ్ళలో సైకిళ్ళు ఉన్నాయి. సో ఇది జగన్మోహన్ రెడ్డి పాలన కదా. మరి Chandrababu గారు ఏం చేశారు అది కూడా ఒకసారి చూద్దాం చూడండి.
ఇక్కడ చూడండి, Chandrababu గారు ఏం చేశారు? Chandrababu Naidu allows kits with Jagan photos for schools. ఏదైతే విద్యార్థులకు స్కూల్ కిట్స్ ఉన్నాయో మనం తెలుసు కదా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి బ్యాగ్ మీద జగనన్న విద్యా దీవెనని, విద్యా కానుక, చివరికి ఆ బెల్ట్ మీద కూడా విద్యార్థులు పెట్టుకునే ఆ బెల్ట్ బిళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి లోగో ఉంది. ఆ బెల్ట్ కలర్ కూడా ఆ జగన్మోహన్ రెడ్డి పార్టీ కలర్ లోగోలో ఉంది, మనకు తెలిసి ఈ విషయం. సో ఈ కిట్లు అనేవి జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ వచ్చే అకాడమిక్ ఇయర్ కోసం ఆల్రెడీ సిద్ధం చేసేసారు ఆ రోజుల్లోనే. సో అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి ముందే వీటన్నిటిని కూడా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కోసం కొనేశారు. అంటే జూన్ 13న పాఠశాలలు తీశారు కదా, సో తీసిన రోజు వీటి మొత్తాన్ని కూడా, అంటే ఈ రోజు తీసిన రోజు నిన్న పాఠశాలలు తీసినట్టున్నారు, ఆ రోజు వాటిని పంపిణీ చేయాలి, లేదా అప్పటి నుంచి పంపిణీ చేయాలి. మరి జగన్మోహన్ రెడ్డి లాగా సైకో బుద్ధి ఉంటే ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి ఉన్న ఫోటోలు, పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, లేకపోతే బెల్టులు, బ్యాగులు మనం ఇవ్వటం ఏంటి, అవి మొత్తం కూడా పక్కన పడేసి నా ఫోటోతో ముద్రించి ఇవ్వండి అని చెప్పి చెప్పాలా, అంతే కదా. మరి జగన్మోహన్ రెడ్డి చేసింది అదే కదా. Chandrababu నాయుడు సైకిళ్ళు ఆ తిరిగి ఎక్కడిస్తేనో జగన్మోహన్ రెడ్డికి పేరు రాకుండా Chandrababu గారికి పేరు వస్తుందని భయపెట్టి భయపడి 5 ఏళ్ల పాటు సైకిళ్ళు మొత్తం మూలపెట్టాడు. కానీ Chandrababu గారు అలా చేయలే. ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నా పర్లా, ఆ కిట్లలో ఒక్కటి కూడా వేస్ట్ కాకూడదు, మొత్తం పంపిణీ చేసేయండి, వచ్చే సంవత్సరం నుంచి గవర్నమెంట్ యాంబులంతో మనం ముద్రిద్దాం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు చెప్పండి, ఎవరిది పాలన, ఎవరిది విధ్వంసం, ఎవరిది సైకోతనం, ఎవరిది ప్రజా శ్రేయస్సు దృష్ట్యా? Chandrababu గారి ఉద్దేశం ఏంటి? ఇవి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి జేబులోంచి తీసుకున్నాయి కాదు, ప్రభుత్వ సొమ్ముతో కొన్నాడు జగన్మోహన్ రెడ్డి. వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు పెట్టడం జరిగింది. అలాంటి వాటన్నిటినీ పక్కన పెడితే ఇప్పుడు ఎవరికి నష్టం? ప్రభుత్వానికి నష్టం. మళ్ళీ కొత్తగా వేయటానికి అదనపు ఖర్చు కూడా. కాబట్టి Chandrababu గారు ఏం చేశారంటే, నాకేం ఇబ్బంది లేదు, జగన్మోహన్ రెడ్డి ఫోటోతో ఉన్నటువంటి బ్యాగులు, పుస్తకాలు, ఏదైతే విద్యార్థులకి ఇచ్చే కిట్టు మొత్తం ఉందో వాటి మొత్తాన్ని యాజ్ it ఈజ్గా ఇచ్చేయండి, తగ్గితే అప్పుడు మనం ముద్రేపిద్దామని చెప్పి Chandrababu గారు చెప్పడం జరిగింది. సో ఇది ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం. మనం తమిళనాడులో కూడా చూసాం, గతంలో అమ్మా క్యాంటీన్లు అని ఉండేవి. తర్వాత పార్టీ మారినప్పటికీ కూడా అమ్మా క్యాంటీన్ పేరు మార్చలేదే, ఇంకొద్ది పెద్ద ఫోటో పెట్టి అమ్మా క్యాంటీన్లు నడపడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఎన్టీఆర్ క్యాంటీన్ ఉంది, నీకు నచ్చకపోతే జగనన్న క్యాంటీన్ అని పెట్టుకో, రాజన్న క్యాంటీన్ అని పెట్టుకో, తప్పులేదు. కానీ 5 ఏళ్ల పాటు పేదవాడి కడుపు నిండితే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి మాట వినడో, 5 రూపాయలకే వీళ్ళ కడుపు నిండితే ఎక్కడ ప్రభుత్వం మాట వినరోనని అన్నా క్యాంటీన్లు మూయించేశాడు. కానీ Chandrababu గారు ఏం చేశారు? తొలి సంతకంతోనే అన్నా క్యాంటీన్లు తిరిగి తెరిపిస్తున్నారు. మరి ఇవన్నీ కూడా పోలికలు. మీకు ఎక్కడైనా సరే, ఏ పోలికలోనైనా సరే జగన్మోహన్ రెడ్డికి Chandrababu కి ఏమైనా సంబంధం ఉందా? నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి సంబంధం ఉంది. ఒకళ్ళేమో ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచిస్తారు, మన పరిపాలన ప్రజలకు ఇబ్బంది కలగకూడదని ఆలోచిస్తారు. ఇంకొకళ్ళు ఎలా ఆలోచిస్తారు? నాకెంత మిగులుద్ది, నాకేం పేరు వస్తుంది, నా పేపర్లో ప్రకటన చేసుకోవడానికి ఎంత బాగుంటుంది అని ఒకళ్ళు ఆలోచిస్తారు. మరి ఈ రెండింటి మధ్య తేడా లేదా?
కాబట్టి అందుకనే నేను చెప్పా, Chandrababu గారు 5 ఏళ్ల పాలన ఎలా ఉంటుందనేది మనం 5 ఏళ్ళు ఆగిన తర్వాత మాట్లాడక్కర్లా, మొదట్లోనే మాట్లాడేసుకోవచ్చు. అరే దేశ చరిత్రలోనే ఇప్పటి వరకు 5 సంతకాలు ఏ సీఎం పెట్టలేదే, Chandrababu గారు పెట్టారు. 5 సంతకాలు పెట్టాడు ఆయన. దేశంలో ఏ ముఖ్యమంత్రి 5 సంతకాలు పెట్టలా, ఒక సంతకమే పెట్టారు. ఎవరైనా పెడితే రెండో సంతకం ఎవరైనా పెట్టి ఉండొచ్చు, అంతేగాని 5 సంతకాలు ఎవరు పెట్టలా. కానీ ఈరోజు Chandrababu గారు ఎప్పుడైతే సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారో తొలి 5 సంతకాలు పెట్టడం జరిగింది. అందులో అతిపెద్ద సంతకం మెగా డిఎస్సి, 16,437 పోస్టులతో మెగా డిఎస్సి. గతంలో ఇదే డిఎస్సి జగన్మోహన్ రెడ్డి 6,100 పోస్టులతో ఎన్నికలకు ఒక నెల ముందు ఇచ్చాడు. 5 ఏళ్ల పాటు మోసం చేసి ఎన్నికలకు ఒక నెల ముందు కేవలం 6,000 పోస్టులు ఇస్తే అంతకు 2.5 రెట్లతో Chandrababu గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన మర్నాడే వాటి గురించి వాటి పోస్టులను ప్రకటించడం జరిగింది. సో ఇది రెండు ప్రభుత్వాలకు మధ్య ఉన్నటువంటి తేడా. సో ప్రజలు 5 ఏళ్ళు Chandrababu ని చూశారు, 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డిని చూశారు. కానీ ఈసారి జగన్మోహన్ రెడ్డిని దరిదాపులకు కూడా రానివ్వాల. జగన్మోహన్ రెడ్డిని ఈసారి దరిదాపుల్లో కూడా రానివ్వాల. ఎందుకు రానివ్వలేదు? 5 ఏళ్ల పాలన చూశారు కాబట్టి. ఈయనతో పోలిస్తే ఇప్పుడు మనం చెప్పినట్టుగానే Chandrababu గారే అన్నిట్లో బెటర్ కాబట్టి, ఆయన ప్రమాణ స్వీకారం చేయకముందే అమరావతి నిర్మాణం ప్రారంభించాడు కాబట్టి ఆయనే కావాలని చెప్పి ఈరోజు తీసుకురావడం జరిగింది. సో నాయకుడు అంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని చెప్పాలి అంటే ఎప్పుడైనా Chandrababu గారిని జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా చూపించవచ్చు. ఏది ఏమైనా Chandrababu గారు ఇచ్చిన మాటనైతే ఈరోజు స్పష్టంగా నిలబెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి లాగా భేషజాలాలకు పోకుండా, పట్టింపులకు పోకుండా, కుట్రలకు పోకుండా, ముక్కుసూటిగా ప్రజలు ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడవచ్చు, ఎవరైనా తమ అభిప్రాయాన్ని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి పాలనలో అభిప్రాయం చెప్తే జైలు, కానీ Chandrababu గారి పాలనలో మీ అభిప్రాయం స్వేచ్ఛగా చెప్పొచ్చు. 2014 నుంచి 19 వరకు మేధావులు ముసుగులు ఎంతమంది మాట్లాడలేదు. Chandrababu గారు ఏ రోజైనా ఏదైనా చేశారా? మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో మాట్లాడాడు ఎవడైనా? నోరుపే సాహసం చేశాడా? చేయలేదు. ఎందుకు? భయం, కేసులు పెడతారని భయం, ఆర్థిక మూలాలు దెబ్బతీస్తారని భయం. సో ఇక రాష్ట్రంలో అయితే ప్రజా పరిపాలన వస్తుంది, Chandrababu గారు అద్భుతమైన పాలన అందిస్తారు అనడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు.